ఆ ఏర్పడి యాభై సంవత్సరాల సందర్భంగా యూటీఎఫ్ ఎక్కడైతే ఏర్పడిందో అక్కడే స్వర్ణోత్సవాలు కూడా జరపాలని చెప్పి రాష్ట్ర సంఘం నిర్ణయం తీసుకున్నది. ఆ మేరకు కాకినాడలో చాలా బాగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రజతోత్సవాలకి పాతిక వేల మంది వచ్చారు. స్వర్ణోత్సవాలకి ముప్పై వేల మందిని సమీకరించి ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో విద్యారంగంలో వస్తున్న దుర్మార్గమైన విధానాలు ఏమిటి, ఉపాధ్యాయ సమస్యల మీద ప్రభుత్వం చేస్తున్న పరిస్థితులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయని చెప్పి నాలుగు రోజుల పాటు జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది నాలుగు రోజుల పాటు కాకినాడలో ముప్పై వేల మందితో ఈ సమావేశాలు మహాసభలు నిర్వహించి ప్రభుత్వంలోని పెద్దలందరినీ, ముఖ్యమంత్రి కానించి విద్యాశాఖ మంత్రి కానించి దేశంలో ఉండే ప్రముఖులు, రాష్ట్రంలో ఉండే మేధావులందరినీ కూడా పిలిచి నాలుగు రోజుల పాటు చర్చించి ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఈ విద్యా రంగాన్ని గాడిని పెట్టాలంటే, బాగు చేయాలంటే, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలనే అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకొచ్చి ఒక ప్రత్యామ్నాయ విద్యా వ్యవస్థ కూడా ఈ ప్రభుత్వం ముందు పెట్టే పద్ధతి కూడా ఈ నాలుగు రోజుల్లో జరగబోతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన, ఉద్యోగులకు సంబంధించిన అనేక అంశాలు, మనకు రావాల్సిన డిఏలు కావచ్చు, పిఆర్సీలు కావచ్చు, మనం దాచుకున్న సొమ్ములు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా సమాలోచన చేసి తగిన పోరాట కార్యక్రమాన్ని కూడా తీసుకునే పరిస్థితి ఈ కాకినాడ మహాసభలో జరగబోతుంది. కాబట్టి నాలుగు రోజుల పాటు ముప్పై వేల మందితో నిర్వహించి మహాసభల్లో రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు మిత్రులారా.
Thank you sir.
నా పేరు ఎన్ నవకోటేశ్వరరావు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిని. జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది నాలుగు రోజుల పాటు కాకినాడలో యూటీఎఫ్ ఏర్పడి యాభై సంవత్సరాల సందర్భంగా పదిహేడవ పదిహేడవ విద్యా వైజ్ఞానిక మహాసభలు స్వర్ణోత్సవ మహాసభలుగా కాకినాడలో నిర్వహించబోతున్నాం. ఈ ఈ సమ ఈ మహాసభల్లో దాదాపు ముప్పై వేల మంది ఉపాధ్యాయులు పాల్గొంటారని చెప్పి అంచనాతో ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. గతంలో రెండు వేల సంవత్సరంలో కూడా రజతోత్సవాలు అక్కడే జరిపాం. ఇప్పుడు ఇప్పుడు స్వర్ణోత్సవాలు కూడా అక్కడే జరుపుతున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యా రంగానికి సంబంధించి సంవత్సరం సంవత్సరానికి ప్రభుత్వ విద్యా రంగాల్లో ఉండే పిల్లలంతా కూడా తగ్గిపోతున్న పరిస్థితి. గత మూడు నాలుగు సంవత్సరాలు ఐదు ఆరు లక్షల మంది ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ మేరకు విద్యా రంగానికి సంబంధించిన వన్ వన్ సెవెన్ జీవోతో పాటు తెలుగు మీడియం లేకపోవటము ఒకే తరగతిలో నలభై యాభై నుంచి అరవై మంది పిల్లల్ని కుక్కటము అనేక రకాలుగా ఇబ్బందులుగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము ఈ నాలుగు రోజుల పాటు మేధావులతోనూ విద్యారంగ నిపుణులతోనూ అందరితో కూడా చర్చించి ఒక ప్రత్యామ్నాయ విద్యా విధానాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందు ఉంచబోతున్నాం. ఈ మహాసభలకు విద్యాశాఖ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారు కూడా పిలుచున్నాం. వాళ్ళ సమక్షంలోని అంశాలన్నీ కూడా మేము చర్చించే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయులంతా కూడా ఈ స్వర్ణోత్సవ మహాసభల్లో పాల్గొని ఈ విద్యా రంగానికి చేస్తున్న కృషిలో భాగస్వాములై మీ మీ వంతు ప్రయత్నం చేయాలని చెప్పి రాష్ట్ర సంఘం పక్షాన అందరినీ పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు మిత్రులు.
జిందాబాద్ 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 జిందాబాద్. Long live, long live, long live, long live.
U T F long live, U T F long live.
నా పేరు కిలారి వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ NELLORE జిల్లా శాఖ గౌరవాధ్యక్షులు. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడింది యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో కాకినాడలో స్వర్ణోత్సవ సంబరాలు జరగబోతా ఉన్నాయి. డెబ్బై నాలుగులో సంఘం ఏ పరిస్థితుల్లో ఏర్పడింది అనేటువంటి విషయం కార్యకర్తలకి తెలుసు. చెన్నుపాటి మరణం తరువాత ఆ రోజు ఉపాధ్యాయ ఉద్యమంలో పోటు చూపిన పరిస్థితుల్ని ఆధారంగా చేసుకుని ఆనాటి చారిత్రక అవసరంగా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడింది. అప్పటి నుంచి స్వతంత్రంగాను ఐక్యంగాను అనేక పోరాటాలు చేస్తూ అటు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ఇటు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం విరివిర విరివిరామంగా కృషి చేస్తూ ఉంది. అదే క్రమంలో రేపు స్వర్ణోత్సవాలు జరుగుబోతా ఉన్నాయి. ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో మూసుకుపోతున్నటువంటి పబ్లిక్ విద్యారంగాన్ని ఏ విధంగా బతికించాలో ప్రభు ప్రత్యామ్నాయ విధానాన్ని ఈ ప్రభుత్వానికి సూచనలు చేయబోతున్నాం. అలాగే గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ దుర్మార్గ విధానాల కారణంగా ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకు పేరుకుపోయినటువంటి బకాయిలన్నింటినీ, రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ రాబట్టడం కోసం ఈ ప్రభుత్వం మీద ఎలా కార్యాచరణ ప్రకటించాలో అనేది కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో ఈ యొక్క స్వర్ణోత్సవ మహాసభల్లో పాల్గొని ఆ సభలను విజయవంతం చేయాలని, ఈ యొక్క సంఘానికి మద్దతుగా నిలబడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి. కాకినాడలో జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరిగే యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులంతా వేలాదిగా యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలకు
కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ విద్యారంగాన్ని. కాకినాడలో జరుగు యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలను, కాకినాడలో జరుగు యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలను జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్.